దేని నిమిత్తం ప్రార్థన చేయాలి? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు మొదటిది. రెండోది, యాకోబు గ్రంథము ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువు ఉన్న ఎడల ఆయన అడగవలెను, ఆయన ఎవరిని గద్దింపక ధారాళంగా దయచేస్తానని చెప్తూ ఉన్నాడు. మూడోది, యాకోబు ఒకటి ఐదు మనం చూస్తే, మీకు శ్రమ సంభవించిన ఎడల ప్రార్థన చేయాలా. మీ కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చిన ఎడల మీరు ప్రార్థన చేయాలి. నువ్వు సంతోషంగా ఉన్నావా? ప్రార్థన చేయాలా. నువ్వు రోగి అయి ఉన్నావా? పెద్దల్ని పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయాలి. నాలుగోది, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి సుఖముగా జీవించినట్లు ప్రభువుల కొరకును, రాజుల కొరకును, పరిపాలకుల కొరకును, మనుషులందరి కొరకును మనం ప్రార్థన చేయాలని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ నాలుగు ఆబ్లిగేషన్స్ మనకున్నాయి. దేనికి నిమిత్తం మనం ప్రార్థన చేయాలా? మొట్టమొదటిది, మనము శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు ప్రార్థన చేయాలా మెలకువగా ఉండి. రెండోది, జ్ఞా కొదువుగా ఉన్న ఎడల మనం ప్రార్థన చేయాలా. మూడోది, శ్రమల్లో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, బాధలో ఉన్నావా, సంతోషంలో ఉన్నావా, రోగి అయి ఉన్నావా, ప్రార్థన చేయాలి. నాలుగోది, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు మరియు సుఖంగా బ్రతుకు నిమిత్తము ప్రభువుల కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును, మనుషులందరి కొరకును మనం ప్రార్థన చేయాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ నాలుగు కూడా మనకి ఆబ్లిగేషన్స్.